సంగారెడ్డి పట్టణం 9వ వార్డు గొల్లగూడెంలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో చేసిన గణేశుని విగ్రహ నిమజ్జనం ఊరేగింపు మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలంకరణలో మహిళలు కోలాటం ఆటలు ఆడుతూ, యువకులు నృత్యాలు చేస్తూ గణనాథుని నిమజ్జనం ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ యూత్ అసోసియేషన్ సభ్యులు, గొల్లగూడెం కాలనీ వాసులు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రూప్ ఫోటో. అరే యూత్ పీల చెప్పండి, అందరు రావాలి ఇక్కడ. గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు అందరు ఇక్కడ రావాలి. ఒక గ్రూప్ ఫోటో దిగుదాం అందరం. ఆ తర్వాత ఓరి గ్రూప్ ఫోటో దిగుదాం. అరే సంతు రండ్రా.
అరే ఎవరు ఇక్కడ రమ్మని తొందరగా.
ప్రజలందరికీ వినాయక నవరాత్రి శుభాకాంక్షలు. ఓకే.
సంగారెడ్డిలో గొల్లగూడెంలో 9th వార్డులో నవరాత్రులు ఘనంగా జరుపుకొని Gollagudem Saptagiri colony, RTC colony.